డైరెక్ట్ గా ఆ విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలి? ఎన్నో ప్రయోగాలు చేసి, ఎన్నో మొక్కులు మొక్కి, ఎన్నో ఎక్కడెక్కడికో తిరిగి అన్ని పనులు చేసి అలసిపోయి ఉంటారు చాలా మంది. కానీ ఇంట్లో చాలా తీవ్రంగా ఇబ్బందిగా ఉంటుంది. ఈ స్థితి నుంచి బయటపడడానికి డైరెక్ట్ గా అనంత విశ్వశక్తితో ఏ సమయంలో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎంత నమ్మకంగా విశ్వాసంతో శరీరం అంతా పులకించిపోయేలాగా, ఫైవ్ సెన్స్ ఫీల్ అయ్యేలాగా ఎలా మాట్లాడాలి. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ నెల జూలై ఇరవై ఏడు ఆదివారం సండే విజయవాడలో మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్లాస్ లో అనేక విషయాలు ఉంటాయి. మీ చేత డైరెక్ట్ గా అడ్వాన్స్డ్ మెడిటేషన్ చేయించడం, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ చేయించడం, విశ్వంతో మీరు ఎలా కనెక్ట్ అవ్వాలి, ఎలా కోరుకోవాలి, అంత అద్భుతంగా ప్రేమతో మాట్లాడి మీరు అనుకున్న వాటిని ఎలా పొందాలి, అవకాశాలు మీ దగ్గరికి రావాలి, డబ్బు అవకాశాలు, కోరుకున్న ఆరోగ్యం, జాబు, ఇలా ఎలా సాధ్యం అవుతాయి, అనంత విశ్వశక్తితో మాట్లాడే విధానం ఏంటి, కోరుకునే ప్రేయర్ ఏంటి, ఏం చేస్తే పనులు అవుతాయి, ఆ సీక్రెట్స్ అన్ని కూడా లైవ్ లో ఈ క్లాస్ లో చేపించడం జరుగుద్ది. ఇంకా విడిగా ఒక్కొక్కరితో కూడా పర్సనల్ గా మాట్లాడి వాటిలో ఉన్న సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయిన నెగిటివ్ అనే కొండని ఎలా క్లీన్ చేసుకోవాలో సపరేట్ హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు విజయవాడ క్లాస్ కి ఈ నెల ఇరవై ఏడో తారీఖు సండే ఈ లోపు ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే హైదరాబాద్ లో ఆగస్టు మూడో తారీఖున మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. హైదరాబాద్ ఇంట్రెస్ట్ ఉన్నవాడు లైఫ్ చేంజ్ అవ్వాలి, ఎప్పటి నుంచో ఎన్నో సమస్యలతో అప్పులతో సతమతం అవుతూ ఇంకా అనేక రకాలుగా రియల్ ఎస్టేట్ లో అభివృద్ధి చెందాలన్న నెగిటివ్ అడ్డుగా ఉండి ఏ ఫ్లాట్ ఎవరు కొనకపోవటం దగ్గర నుంచి, బిజినెస్ లేకపోవటం దగ్గర నుంచి, మీరు ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో లాస్ రావటాలు, ఆ డిప్రెషన్ లోకి వెళ్ళటాలు, ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఏం చేయాలో అలాంటి ఎన్నో మిరాకిల్స్, సీక్రెట్స్ అన్ని కూడా నేర్పించడం జరుగుద్ది, మీ చేత చేయించడం జరుగుద్ది. లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఈ సమస్య నుంచి బయటపడడానికి అనంత విశ్వశక్తితో ఎలా కోరుకోవాలి, ఎలా మాట్లాడాలి అనే పర్సనల్ విషయాలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు హైదరాబాద్ మూడో తారీఖున, ఆగస్టు మూడో తారీఖున జరిగే క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. ఇంకా పర్సనల్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తుంటాం, వన్ టు వన్ ఓన్లీ. మీరు చెప్పేది వేరెవరు వినకుండా గురువుతో మీరు మాత్రమే మీ విషయాలన్నీ కూడా చెప్పుకుని వాటికి సొల్యూషన్ పొంది ఈ ప్రపంచంలో హయ్యర్ స్టేజ్కి వెళ్ళాలన్నా సరే భయాన్ని వదిలిపెట్టి ఎలా చేస్తే మనం అనుకున్న దాన్ని సాధిస్తాం, దానికి పెట్టుబడులు కావాలా, డబ్బు కావాలా, అవకాశాలు మన దగ్గరికి ఎలా వస్తాయి, అవి లేకుండా సాధారణమైన మనిషి అసాధారణ స్థాయికి, కోటీశ్వరుడికి, ఒక సైంటిస్ట్ స్థాయికి, ప్రపంచ కుబేరుడి స్థాయికి వెళ్ళే అవకాశాలు విశ్వశక్తి మనకి ఎలా ఇస్తుంది, ఆ సీక్రెట్స్ ఉంటాయా, గట్స్ ఉంటాయా మనకి, ఆ కోరుకునే విధానంలో ఏ ఎక్కడ తప్పులు చేస్తున్నాం, మీరు ఆల్రెడీ చేస్తున్న జాబ్ లో ప్రమోషన్స్ రావట్లేదా, లేక జాబ్ రాక ఇబ్బంది పడుతున్నారా, ఇంకా మ్యారేజ్ అవ్వట్లేదా, అనేక విషయాల గురించి మీరు పర్సనల్ గా మీ ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా ముందుగా ఎన్రోల్ చేసుకుని డైరెక్ట్ గా ఆఫీస్కి రావచ్చు. డైరెక్ట్ గురువుతో కూడా ఫేస్ టు ఫేస్ కూర్చుని ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, అనంత విశ్వశక్తితో డైరెక్ట్ గా అంటే ఎన్నో చేసేసి ఈ భూమి మీద ఎన్నో మొక్కులు మొక్కి ఎన్నో దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి అంతా అయిపోయింది, అయినా అవ్వట్లేదు. ఎన్నో రెమెడీస్ చేశారు, అయినా అవ్వట్లేదు. డైరెక్ట్ గా అనంత విశ్వశక్తితో ఏ సమయంలో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, మాట్లాడే ఆ విషయాలు ఏంటి, ఆ సీక్రెట్స్ ఏంటి తెలుసుకుందాం. అంటే మనం సహజంగా మనం నచ్చిన దేవుణ్ణి అనేక దేవుళ్ళ చుట్టూ తిరిగి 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 అలసిపోయి ఉంటాం, మొక్కులు మొక్కుంటాం, ఏవో చేస్తుంటాం, కానీ రావట్లేదు. ఎందుకని? మరి చిన్నప్పటి నుంచి ఈ నెగిటివ్ అనే కొండ మన సబ్ కాన్షియస్ మనసులో ఎవరెవరో మీకు తెలియకుండా నేనేం తప్పు చేయలేదండి, అసలు నేను విశ్వానికి వ్యతిరేకంగా మాట్లాడలేదండి, నేను నేను ఎవరితోనూ గొడవ పడను, చాలా బాగుంటాను అంటూ ఉంటారు చాలా మంది. అలా ఒక ఫ్యామిలీ మన దగ్గరికి వచ్చారు. వాళ్ళ అమ్మాయికి టెన్ ఇయర్స్ నుంచి మ్యారేజ్ చూస్తుంటే సెట్ కావట్లేదు, కుదరట్లేదు, జరగట్లేదు. వేరే వాళ్ళు ఏమంటారు, కొంచెం దోషం ఉంది ఈ అమ్మాయికి ఏదో చెప్తారు. మనకంటే ఎన్నో రెట్లు అభివృద్ధి చెందారు. ఒక డాలర్ ఇస్తే ఎనభై ఏడు రూపాయలు మనం ఇవ్వాల్సి వస్తుంది. ఒక బ్రిటిష్ పౌండ్ ఇస్తే హండ్రెడ్ రూపీస్ ఇవ్వాల్సి వస్తుంది. ఒక కువైట్ కేడీ ఇస్తే two eighty five seventy five depending on రోజు ఆ ఫ్లక్చుయేషన్ జరుగుతూ ఉంటాయి, అలా ఇవ్వాల్సి వస్తుంది. అలాగే జర్మనీ, అలాగే స్విట్జర్లాండ్, ఇంకా ఎన్నో దేశాలు, నార్వే, అన్నీ కూడా ఎన్నో రెట్లు అభివృద్ధి చెందినవి. ఏ మూఢాచారాలు పాటించరు. ఈ ముహూర్తానికి తాళి కట్టాలని అస్సలు పాటించరు. ఈ ముహూర్తానికి ఇంకా ఏమేమో చేస్తుంటాం మనం, అలా అవి ఏమీ చూడరు. నువ్వు లేచావా, టైం అయిందా, గో హెడ్, ఆ పనికి వెళ్ళిపోవటం. ఒక సైంటిస్టులు కూడా ముహూర్తం చూసి ఏ రోజు ఏ పని చేయలేదు, కానీ వాళ్ళు విజయం సాధించారు. ఆల్రెడీ విజయం సాధించిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ కానీ, వాలిస్ డి వాటిల్ కానీ, నికోలస్ టెస్లా కానీ, ఈ కరెంట్ కనిపెట్టిన థామస్ ఎడిసన్ కానీ, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఏం చెప్తుంటారు, ప్రపంచ కుబేర్లు, మేము ఉన్న సమయాన్ని చాలా సద్వినియోగం చేసుకుంటాం. యూనివర్స్ డైరెక్ట్ గా ఎవరి దగ్గరికి రాదు, తన సందేశాన్ని వాయిస్ వినిపిస్తా ఉంటుంది ఇన్ the last universe. అంటే మనం అన్ని ప్రయోగాలు చేస్తాం, ఒక విశ్వశక్తిని మించింది ఇక ఈ భూమి అనే గ్రహం మీద వేరే ఎక్కటే ఉండదు, వేరే వేరే గ్రహం మీద కూడా ఉండదు. భూమి అనేది ఒక బాల్ గా తిరుగుతుంది, చంద్రుడు అంత సైజులో, చంద్రుడు వేరే చోట, సూర్యుడు ఈ భూమి కంటే లక్ష రెట్లు, ఇట్లా గ్రహాలన్నీ కూడా అనంత విశ్వశక్తిలో భాగంగా ఉన్నాయి. చాలా మందికి తెలియదు. యూనివర్స్ అంటే ఇంకా అంతకు మించిన శక్తి మరొకటి ఎప్పటికీ ఉండదు, పుట్టదు, రాదు. ఆ సర్వోన్నతమైన శక్తిని మించినటువంటి శక్తి ఎక్కడా లేదు, ఏ రూపంలోనూ కూడా ఉండదు. అందుకని ఇలాంటి ఎన్నో సైంటిస్టులు కూడా ఎన్నో ప్రయోగాలు చేసి చేతుల పైకెత్తి థామస్ ఎడిసన్ ప్రతి రాత్రి పూట నిద్రపోయేటప్పుడు అనంత విశ్వశక్తిలోకి మాట్లాడుతూ ఉండేవాడు. అలా మాట్లాడటం ద్వారానే రెండు వైర్లు కలపమని చెప్పేసి తనకి సందేశం ఇస్తే కరెంట్ కనిపెట్టాడు. సో అలా విశ్వాన్ని అడిగితే మీకేం కావాలో ఆ సమస్య తీరుతుంది. కాకపోతే అత్యంత విశ్వాసంగా ఉండాలి. మనం ఏం చేస్తూ ఉంటాం, చంచలమైన మైండ్ తో కొద్దిసేపు ట్రై చేసి ఇంకోటి ఏదో చెప్తూ ఉంటే నమ్ముతూ ఉంటే, ఎవరు ఏం చెప్తుంటే అవన్నీ నమ్మేస్తూ ఉంటాం. మరి ఇక్కడ యూనివర్స్ ఏం చేస్తుంది, నువ్వు వేరే వాటిని నమ్మినప్పుడు నేను నీకు ఎందుకు చేయాలని చెప్పేసి పట్టించుకోదు. ఇక్కడ చాలా సీరియస్ గా మీరు ఎన్నో మానసిక ఇబ్బందులు పడుతూ ఉంటే అన్ని వదిలిపెట్టేయండి, పూజలు సమస్త వదిలిపెట్టేసేయండి. విశ్వంలోకి చేతుల పైకి రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా చాలా విశ్వాసంతో, ఇప్పుడు ఏ సమస్యతో అప్పులా, లేదా మీకు ఎవరు ఇవ్వాలా, లేకపోతే ఇంకా ఏంటనేది మీకు తెలుసు, దాని నుంచి విముక్తి కలిగించావని చెప్పాలి. ఆ సమస్య నుంచి నన్ను బయటపడేసావు, విముక్తి కలిగించావు. ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు నా కోసం ఆ విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ మహోన్నతమైన విశ్వశక్తి నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ డబ్బుని, ఈ మనుషుల్ని, సమస్త జీవరాశుల్ని, ప్రకృతిని, పంచభూతాలని, ఏంజల్స్ ని, ప్రాపంచిక శక్తులను, నేనుంటున్న ఇంటిని, నా చుట్టూ ఉన్న ఈ ఆర్థిక సమస్యలన్నింటినీ తీసేసి ఒక గొప్పగా వైభవంగా డబ్బు, సంపద, సర్వస్వం, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, thank you అని మిగతా అన్ని వదిలిపెట్టేసి ఇదే మాటని మీరు రోజు మొత్తంలో నూట ఎనిమిది సార్లు చెప్పండి. మీరే ఆశ్చర్యపోతారు. ఒకసారి మీరు చెప్పాక మళ్ళా డిప్రెషన్ లోకి వెళ్ళటం, మళ్ళీ అపనమ్మకంతో నిజమా జరుగుతుందా అని అనుమాన పడ్డారా, మీకు మీరే ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే ఆఖరి స్టేజ్ లో చాలా మంది ఉంటారు, ఇంకా అంతా అయిపోయింది సార్, ఇంక మేమేం చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు ఆ ఫ్యామిలీ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను అదే చెప్పిన వాడు, మీరు ఈ దోషాలు ఇవన్నీ వదిలిపెట్టేసేయండి. వాళ్ళు ఎట్లా అన్నారు, వీళ్ళు ఎట్లా అన్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ ఫ్యామిలీ మానసికంగా ఒక్కతే కూతురు అయి ఉండి మ్యారేజ్ అవ్వట్లేదు, ఆర్థికంగా కూడా కుదేలు అయిపోయారు. అంటే ఎవరెవరో ఏదోదో చెప్తే అన్ని నమ్మేసి చేసేసి మొత్తం ప్రపంచం అంతా తిరిగేసి ఖర్చు పెట్టి ఎన్ని చేసినా పనులు కావట్లేదు, ఇంకా మానసికంగా ఇంకా డిసైడ్ అయిపోయారు అనమాట, ఇంకా అనవసరం జీవించడం అన్నట్టుగా. ఆ స్టేజ్ లో వచ్చినప్పుడు మనం చెప్పింది ఒకటే, మీరు అన్ని చేశారుగా, అంతా అయిపోయింది కదా, ఇంకా వేరే దారి లేదు కదా, ఇప్పుడు ఈ దారి ఉందని వచ్చారు కదా, ఆ యూనివర్స్ మీకు పంపించింది కదా గురువు దగ్గరికి, మీరు ఏం చేయాలి, ఇది ప్రాణం పెట్టేసేయాలి. ప్రాణం పెట్టడం అంటే మీరు ఎలా చెప్తారో అలా నేను రాసి ఇచ్చిన దాని ప్రకారం వాళ్ళు చేశారు. కరెక్ట్ గా ట్వంటీ వన్ డేస్ ఒక ఫ్యామిలీ, ఉన్నతమైన ఫ్యామిలీ, విలువలు కలిగిన ఫ్యామిలీ వాళ్ళని కలిశారు వచ్చి. అనుకోకుండా ఒక చిన్న ఫంక్షన్స్ లో యూనివర్స్ వాళ్ళకి అలా కలయిక ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగింది ఆ ఫ్యామిలీకి ఫ్యామిలీకి. సో అతను చాలా మంచివాడు. సో అలా మ్యాచెస్ జరిగింది. అంటే ఏం చేశారు వాళ్ళు, అన్ని వదిలిపెట్టేయాలి. ఒక కొండంత బరువును మోస్తూ యూనివర్స్ ని కోరుకుంటే కుదరదు. మైండ్ నిండా చెత్తను పెట్టేసి ఆ చెత్తతో కోరుకుంటా ఉంటే పనులు జరగవు. జరిగింది ఏదో జరిగిపోయింది అన్నట్టు దాకా లైఫ్ అదంతా వదిలిపెట్టి పాతి పెట్టేయాలి, సమాధిలాగా వదిలిపెట్టే దాని గురించి అసలు మాట్లాడకూడదు. వాళ్ళు మోసం చేశారు, వీళ్ళు మోసం చేశారు, మా పరిస్థితి ఎట్లా ఉందని ఫోన్ లో చెప్పడం, ఇతరులతో మాట్లాడటం మొత్తం ఆపేయాలి. ఆపేసి నాకు నువ్వు ఉన్నావు, మా కుటుంబానికి డబ్బు, సంపదతో, ఆరోగ్యంతో ఆశీర్వదించావు, అన్ని ఇచ్చావు, thank you. శరీరం అంతా పులకించిపోతూ హృదయంతో ప్రేమతో చెప్పాలి. ఆ గూస్ బాంబ్స్ రావాలి, వైబ్రేషన్స్ రావాలి, ప్రేమ పులకించుకుంటూ రావాలి. ఎందుకు జరగదో చూడండి.
మళ్ళా వేరే మాట ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. విశ్వానికి వ్యతిరేకంగా, విశ్వ నియమాలకి వ్యతిరేకంగా, ఈ ప్రపంచ శక్తులు, భూమి, ప్రకృతి, జీవరాశుల పట్ల దేని పట్ల వ్యతిరేకంగా ఎవరిని విమర్శించకుండా, మిమ్మల్ని ఎవరు విమర్శిస్తున్నా సరే పట్టించుకోకుండా చిరునవ్వుతో మీరు దీని మీద ఒక యజ్ఞం కింద తీసుకుని ప్రాణం పెట్టేసి thank you చెప్తూ అన్ని ఇచ్చావు, thank you universe. ఆ విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ డబ్బుని, నాలోని దైవశక్తిని, ఏంజల్స్ ని, నా ఆరోగ్యాన్ని, నాలోని కోట్ల కణాలను, ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలని, మీరు చేస్తున్న కంపెనీ అయితే ఆ కంపెనీ పేరుతో సహా సమస్తం మీకు అనుకూలంగా మారిపోయినట్టుగా చాలా హ్యాపీగా చిరునవ్వుతో చేతులు పైకెత్తి శరీరం అంతా పులకించిపోతూ thank you, ఇంత గొప్పగా ఆశీస్సులు అందించావు. ఆ సమస్యని తీసేసి బయటపడేసినట్టుగా పండగ వాతావరణం లాగా మీరు పులకించిపోతూ చెప్పి thank you చెప్తూ thank you universe, నా కోసం విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది, నా కోసం ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని, డబ్బుని, నా ఆరోగ్యాన్ని, నాలోని గొప్ప సోల్ ఆత్మని, ప్రకృతిని, పంచభూతాలని, మనుషుల్ని, అన్నిటినీ మీరు చేస్తున్న వ్యాపారం అయితే వ్యాపారం కూడా చెప్పండి. అప్పులుంటే క్లియర్ క్లియర్ అయిపోయిందని చెప్పండి. పుష్కలంగా డబ్బు ప్రవహిస్తుంది మీ దగ్గరికి అని చెప్పండి. అవకాశాల వెల్లువ నా వద్దకే తీసుకొస్తుందా, అన్ని నేనున్న చోటకే అవకాశాలు అన్ని నా దగ్గరికే వస్తున్నాయి, ఆపర్చునిటీస్ అన్ని. Thank you, ఇంత గొప్పగా నీ ఆశీస్సులు అందించావు, thank you universe, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ శరీరం అంతా కూడా పవిత్రమైన మనసుతో ఆ పశ్చాత్తాపంతో హృదయం అంతా క్లీన్ అయిపోతున్నట్టుగా చాలా ఇంట్రెస్ట్ గా ప్రాణం పెట్టేసినప్పుడు మీ కళ్ళ ముందు అద్భుతాలు చూస్తారు. ఇది ఎవరైతే సీరియస్ గా తీసుకుంటారో ఏ బరువు బాధ్యతలు అన్ని దించేయండి, వేరే ఏం పట్టించుకోవద్దు. ఏం జరుగుతుందో ప్రపంచంలో మీరు దేన్ని గమనించవద్దు. మీ ప్రపంచాన్ని విశ్వంతో మాత్రమే కనెక్ట్ చేయండి. మీరేం మాట్లాడతారు, పాజిటివ్ గా మాట్లాడండి, thank you చెప్పండి, క్రియేషన్ బుక్ లో రాసుకోండి. ఎస్, ఈ రోజు నుంచి నా లైఫ్ బ్యూటిఫుల్ గా ఉంది. ఏ ఆర్థిక సమస్య ఉందో దాని నుంచి బయటపడేశావు. మ్యారేజ్ అవ్వట్లేదా, విలువైన వెలకట్టలేని గొప్ప వ్యక్తిని నాకు లైఫ్ పార్ట్నర్ గా ఇచ్చావని చెప్పండి. మళ్ళీ ఎవరిని పెడితే వాళ్ళు ఇచ్చి చేసేసి రేపు పొద్దున్న ఎవరు బాధలు పడాలి? వాళ్ళు వచ్చి మీకు సమస్య తీరుస్తారా? సమాజం అనేది ఏడవ స్థానం. సమాజం ఏమనుకుంటుందో అవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరేమనుకుంటున్నారు, మీ అమ్మాయి మీ అబ్బాయి జీవితం ఎంత బాగుండాలి, దానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలి. సమాజం, చుట్టాలు, బంధువులు అలా అన్నారు ఇలా అన్నారు, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. స్వచ్ఛమైన విలువైన వ్యక్తిని పొందుతానికి రాసుకోవాలి క్రియేషన్ బుక్ లో. ఆ విధంగా లైఫ్ పార్ట్నర్ ఆహ్వానించాలి, thank you చెప్పాలి, నాకు విలువైన వ్యక్తి గొప్ప వాళ్లే వస్తారని చెప్పాలి. అది జరుగు తీరుతుంది. చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు కూడా అదే కాల్ చేసి చెప్తారు, సార్ మా ఇంట్లో అసలు ఊరుకోవట్లేదు, నా తిట్లు తిట్టేస్తున్నారు, అందరికి పెళ్లిలైంది మీకు అవ్వట్లేదు, మా కర్మ ఏ జన్మలో ఏ పాపం చేసాం ఇట్లా అంటున్నారు సార్, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఈ భాష మార్చాలి. వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు, యూనివర్స్ జ్ఞానం తెలియదు, ఒక లైఫ్ ని మనమే గొప్పగా డిజైన్ చేసుకోవాలని తెలియదు, ఏమీ తెలియదు. వాళ్ళు అలాగే మాట్లాడతారు. మీరు వాళ్ళ కోసం హోపోనోపోనో చేయాలి. ఏ పేరెంట్స్ అయితే ఇబ్బంది పెట్టేస్తూ నరకం అనుభవించేలాగా మాట్లాడుతూ మాకెందుకు పుట్టావు, నీకు మాత్రం అందరికీ అవుతుంది, నీకు అవ్వట్లేదని నానా మాటలు మాట్లాడుతున్నారు సార్, ఇబ్బంది పెట్టేస్తున్నారు, చుట్టాల ముందు తలదించుకుంటున్నారు. చుట్టాల ముందు తలదించుకునే తప్పేం చేశారు? ఏం తప్పులు చేశారు? అది కనీస జ్ఞానంతో ఆలోచిస్తే అర్థమవుతుంది. చుట్టాల ముందు తలదించుకోవాల్సి వస్తుంది అంటున్నారు పేరెంట్స్ అని అంటున్నారు పిల్లలు కాల్ చేసి. ఏం తప్పు చేశారు అంటే వెళ్ళి ఏమన్నా చేయరాని సమాజం సిగ్గుపడే పనులు బయటికి వెళ్ళి ఏమైనా చేస్తున్నారా? మీరు ఎందుకు అవమానంగా ఫీల్ అవ్వాలి? పెళ్లి అవటం అనేది వాళ్ళు ఎందుకునే లైఫ్ పార్ట్నరు జీవితాంతం ఎలా ఉండాలో ఏ పేరెంట్స్ ఎవరు వెనకాల జీవితాంతం రారు. మీరు మీ బిడ్డను కన్నారు, మీ పేరెంట్స్ మీ వెనకాల జీవితాంతం వచ్చారా? రారు. మీరు రారు. వీళ్ళు మ్యారేజ్ చేసుకున్న తర్వాత వీళ్ళ పిల్లల వెనకాల జీవితాంతం వెళ్ళరు. లైఫ్ ని డిసైడ్ చేసుకోవాల్సింది వాళ్ళు. మన జ్ఞానంతో ఎరుకతో మంచి ఆలోచనలు చేయండి. సమాజం ఏమనుకుంటుంది? సమాజం బాగుపడినా తిడుతుంది, అవమానంగా ఒకలాంటి ఈర్ష్య గురవుతుంది, రకరకాల వ్యక్తులు ఉంటారు, ఏం చేసేసి బాగుపడిపోయారు అంటారు. చూడండి, డెవలప్ అయినా ఏడుస్తారు, డెవలప్ కాకపోతే వాళ్ళు చేసుకున్న కర్మ తప్పులు చేస్తుంటారు, ఇంకా రకరకాల అక్కడ కూడా విమర్శిస్తారు. చూడండి, సమాజం ఎలా ఉంటుంది, సమాజాన్ని వదిలిపడేయండి. సమాజానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేస్తుంటారు మనవాళ్ళు, చచ్చిపోవడం కూడా చచ్చిపోతుంటారు చాలా మంది. ఇలా దేనికి జ్ఞానం లేకపోవడం ద్వారా రకరకాల వ్యక్తులు, విలువ లేని వాడు, ఏదో టైం పాస్ కోసం అరుగుల మీద కూర్చున్నవాడు ఏదో మాట్లాడతారు, వాళ్ళకి జ్ఞానమే లేదని చెప్పి రాయబడింది కదా. జ్ఞానం ఉన్న వాళ్ళు ఎందుకు విమర్శిస్తారు చెప్పండి? వేరే వాళ్ళ జీవితాలు ఎందుకు తొంగి చూస్తారు? వాళ్ళు బిజీగా ఉంటారు, నవ్వుతారు, చిరునవ్వుతో మాట్లాడతారు, ఆప్యాయంగా మాట్లాడతారు. జ్ఞానం కలిగిన వాళ్ళు విమర్శించరు. ఇలా జనం కోసం, ప్రపంచం కోసం, సమాజం కోసం ఎవరిని పడితే వాళ్ళని చేసేసుకుని రేపు పొద్దున్న లైఫ్ లో జీవితాన్ని స్పాయిల్ చేసుకుంటా ఉంటారు. అట్లా ఒక అమ్మాయి జీవితంలో చాలా సంపన్నులు ఆ అమ్మాయికి ఎవరో చెప్పారని చెప్పేసి చేస్తే అదే రోజు రాత్రి ఆ అబ్బాయి చంపబోయాడు. ఇట్లా ఉంటది అనమాట. ఎందుకంటే మనం ప్రేమతో విశ్వాన్ని కోరుకుంటే అద్భుతాలు జరుగుతాయి. డిప్రెషన్ లో ఉండి అదే మాట్లాడుతున్నప్పుడు దాన్నే పొందుతాం. ఇక్కడ జ్ఞానంతో, ఎరుకతో, చాలా విశ్వాసంతో చేతులు పైకెత్తి మీరు కోరుకోండి, మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. Thank you so much. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. ఇంత తీవ్రమైన ఇబ్బందుల్లో మీరు బాధపడుతున్నారు, దీని నుంచి సులభంగా బయటపడాలని ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఎలా అయితే బయటపడ్డారో మీరు అది అనుసరించండి, ప్రేమించండి, విశ్వాసంతో చెప్పండి. రోజంతా ఒకసారి విశ్వాన్ని కోరుకున్న తర్వాత అదే ధ్యాసలో ఉండాలి. ఆ వీడియో చూస్తూ వేరెవరో మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంటారు, పొరపాటున చేంజ్ కావద్దు, ఒక యజ్ఞంగా తీసుకోండి, మీరే ఆశ్చర్యపోతారు. Thank you so much.